Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. స్థల పురాణం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు, వాటి విశేషాలు, అక్కడ ఉండేటువంటి దేవి దేవతామూర్తులకు సంబంధించినటువంటి అనేక విశేషాల్ని ఈ కార్యక్రమం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఇవాళ కూడా ఒక ఆలయ విశిష్టత గురించి మనకు తెలియజేసేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మద్దికుంట శ్రీకాంత్ శర్మ గారు. స్వాగతం చెప్పేద్దాం. నమస్తే గురుగారు, కార్యక్రమానికి స్వాగతం అండి.
నమస్తే తల్లి.
చాలా చక్కగా ఈ కార్యక్రమం ద్వారా అనేక ఆలయ విశేషాల గురించి మాకు తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇవాల్టి ఎపిసోడ్లో ఏ దేవతామూర్తి గురించి, ఏ ఆలయం గురించి మేము తెలుసుకోబోతున్నాం
స్థల పురాణము అనేటువంటి శీర్షికన మనము మన hindu dharmam ప్రేక్షకులకు ఆలయ స్థల విశేషాలను, స్థల పురాణాలను చెప్తున్నాము. అందులో భాగంగా ఈరోజు బల్కంపేట అనగానే గుర్తుకు వచ్చేటువంటి శక్తి స్వరూపిణి అమ్మవారు ఎల్లమ్మ తల్లి గురించి మనము ఈ ఎపిసోడ్లో తెలుసుకుందామమ్మా.
అండి? అయితే బల్కంపేట ఎల్లమ్మ చాలా మందికి ఎంతో మహామహిమాన్వితమైనటువంటి తల్లి, పిలిస్తే పలికే దైవంగా పేరు. ఎలా అండి ఈ స్థల పురాణం ఏం చెప్తోంది? ఆలయం తాలూకా చరిత్ర ఏం తెలుసుకోవాల్సి ఉంటుంది?
తప్పకుండా అమ్మ. పిలిస్తే పలికే తల్లి అనే మీరే అన్నారు. అందుకే ఇప్పటి వరకు ఇప్పటి వరకు వెళ్ళని ఆడపిల్లలంతా ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళమ్మ అని చెప్పాలి. అందుకంటే అంత మహిమాన్వితమైనటువంటి అమ్మవారు. మనకు హైదరాబాదులో బాలనగర్ నుంచి సనత్ నగర్ వెళ్ళేటువంటి మార్గంలో రోడ్డుకి పక్కనే ఈ ఎల్లమ్మ తల్లి ఆలయము దర్శనమిస్తుంది. చాలామంది ఏమంటుంటారంటే ఎల్లమ్మ దేవాలయము, దుర్గా దేవాలయము ఇలా అంటుంటారు. అలా అనకూడదు. ఇది ఎల్లమ్మ తల్లి ఆలయం అనాలి. లేదా అమ్మవారిని కూడా అందులో పలికేటైతే కనుక ఎల్లమ్మ తల్లి దేవాలయము అనకుండా ఎల్లమ్మ తల్లి దేవ్యాలయము అనాలి. దేవాలయం కాదు, దేవ ప్లస్ ఆలయము దేవాలయము, సవర్ణ దీర్ఘ సంధి. దేవ పుంశబ్దం, దేవి స్త్రీ శబ్దం. అమ్మవారికి సంబంధించిన ఆలయం కదా, దేవీ ఆలయం అది. కనుక దానిని దేవీ ఆలయము అని కలిపితే దేవ్యాలయము అని అనాలి. కనుక చాలామంది ఇలాగే అంటుంటారు.
అవునండి, నాకు ఫస్ట్ టైం తెలిసింది మీరు చెప్తే.
కనకధర్మ కనకదుర్గా దేవాలయంకు వెళ్ళామంటారు, ఎల్లమ్మ దేవాలయంకు వెళ్ళామంటారు. అవి దేవాలయాలు కావు, దేవ్యాలయాలు. ఈ చిన్న డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సరే, అమ్మవారి విశేషానికి వస్తే మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఈ మార్గంలో ఈ ఎల్లమ్మ తల్లి ఆలయం మనకు దర్శనమిస్తుంది. మీరన్నట్టుగానే భక్తుల పాలిట కొంగు బంగారమయ్యి అడిగిన వెంటనే వరాలిచ్చేటువంటి తల్లి ఇక్కడి ఎల్లమ్మ తల్లి. ఆషాఢ మాసంలో అయితే అద్భుతంగా ఇక్కడ బోనాలు, జాతరలు బ్రహ్మాండంగా చేస్తారు. రాష్ట్ర అమాత్యుల దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నత పాలక వర్గం వారందరూ కూడా వచ్చి ఇక్కడ అమ్మవారికి బోనాలు సమర్పించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. శ్రీ శక్తి స్వరూపిణి అయినటువంటి ఈ అమ్మవారి ఆలయము ఇక్కడ వెలవడానికి కారణం ఏంటి అది తెలుసుకోవాలి. దాన్నే స్థల పురాణం అంటారనమాట. ఎవరైనా కానీ ఏ ఆలయానికి వెళ్ళినా సరే ఏదో ఆలయానికి వెళ్ళేసి తీర్థం ప్రసాదం తీసుకొని అర్చన చేసేసుకొని ఏదో మూడు ప్రదక్షిణలు చేసుకొని బయటపడితే సరిపోదు.
అవును.
ఎవరైనా ఎక్కడికి ఆలయానికి వెళ్ళినా కానీ వాళ్ళకు జిజ్ఞాస ఉండాలి. ఎందుకు ఈ ఆలయము ఇక్కడ నిర్మాణం జరిగింది, దీన్ని ఎవరు కట్టారు, కట్టడానికి గల కారణాలు ఏమిటి అనేటువంటివి అన్నీ కూడా తప్పకుండా తెలుసుకోవాలి. దాన్నే స్థల పురాణము అంటారు. ఏ ఆలయమైనా కానీ ఇప్పుడు ఇప్పుడైతే ప్రధానంగా నగరాలలో కానివ్వండి, ఇంకెక్కడైనా కానివ్వండి, కొంతమంది కూడబలుక్కొని పలానా చోట మనం ఆలయం కడదాము అని ఒక నిర్మాణం, ఒక నిర్ణయం చేసుకొని నిర్మాణం చేస్తారు. కానీ వెనకటి నుంచి ఉన్నటువంటి ఆలయాలు అలా ఉన్నటువంటివి కావు. కొన్ని కొన్ని ఆలయాలు అయితే భక్తులకు భగవంతుడు కలలో కనిపించి నేను ఫలానా చోట ఉన్నాను, నీ కొరకు నేను ఎదురు చూస్తున్నాను, నన్ను బయటకు తీసి ఆలయం కట్టించు అని పోకల దమ్మక్కకు చెప్పలేదా? ఆ ఆలయం ఇప్పుడు భద్రాచలంగా మారలేదా? అలాంటి ఆలయాలు ఎన్నో ఉన్నాయన్నమాట. కనుక ఆలయానికి వెళ్ళి ఊరికే రాకుండా ఆలయ స్థల పురాణాన్ని తెలుసుకోవాలి. ఇప్పుడు బల్కంపేట ఎల్లమ్మ ఆలయ స్థల పురాణం గురించి మనము తెలుసుకుంటే చాలా విచిత్రంగా ఇక్కడ ఆలయం ఏర్పాటు కావడం అనేటువంటిది జరిగింది. మీరు ఆలయానికి ఎప్పుడైనా వెళ్ళారా?
చాలాసార్లు అండి.
అమ్మవారికి దర్శనం చేసుకోవడానికి వెళ్తే అమ్మవారు పది మీటర్ల లోతులో ఉంటుంది.
అవును
ఎప్పుడైనా ఎవరైనా కట్టేట్టయితే కనుక చక్కగా బేస్మెంట్ కట్టేసి అమ్మవారు బాగా కనిపించేట్టుగా కట్టుకుంటారుగా.
<laughs> అవును.
అంత లోతులో ఆ అమ్మవారు ఉండడానికి కారణం ఏంటి అని అంటే అదే స్థల పురాణం. పూర్వము అంటే సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితం మాట అన్నమాట ఇది. అప్పుడు ఇక్కడ ఈ ఈ ప్రాంతాన్ని, ఈ ఈ ఆలయం ఉన్నటువంటి ప్రాంతాన్ని రాజా శివరాజ్ బహదూర్ అనేటువంటి ఒక రాజుగారు పరిపాలించేటువంటి వారు. ఆ ప్రాంతం పేరు వచ్చేసి దానికి బెహలూ ఖాన్ గూడ అనేటువంటి పేరు అన్నమాట. ఈ ప్రాంతాన్ని ఆ రాజుగారు పరిపాలిస్తూ ఉన్నటువంటి సమయం. అప్పుడు పొలాల్లో, ఇప్పుడు ఏ బాలానగర్లో ఉన్నటువంటి ఆలయం గురించి మనం మాట్లాడుకుంటున్నామో ఈ ప్రాంతం అంతా కూడా పొలాలన్నమాట. అక్కడ ఒక వ్యక్తి పొలం పనులు చేసుకుంటూ ఉన్నాడు. బావి తవ్వుదామన్నటువంటి ఉద్దేశం కాబోలు. అలా తవ్వుతూ ఉండగా తవ్వుతూ ఉండగా ఈ పది మీటర్ల లోతులో ఈ అమ్మవారి యొక్క విగ్రహము అతనికి, ఆ వ్యవసాయదారునికి దర్శనమిచ్చిందట. అరే ఏదో విగ్రహం కనబడుతుంది అని చెప్పేసి ఇరుగు పొరుగు వారిని అందరూ కూడా పిలిపించుకొని తవ్వారు. తవ్వితే శక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ అన్నట్టుగా ఆ అమ్మవారు వారిని అనుగ్రహించడానికే వచ్చిందా అన్నట్టుగా అక్కడ ఈ విగ్రహము, ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఈ ఎల్లమ్మ తల్లి విగ్రహం అక్కడ కనబడింది. సరే, అందరి బాగోగులు చూడడానికే ఈ తల్లి ఇక్కడ వెలిసి ఇక్కడ వచ్చింది అనేటువంటి ఆలోచనతో వీళ్ళంతా ఏం చేశారు, ఆ వ్యవసాయదారునితో పాటు ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా వచ్చి ఈ విగ్రహాన్ని ఇక్కడి నుంచి తరలించి ఏదైనా ఒక మంచి ఆలయంలో ప్రతిష్టాపన చేద్దాము అనేటువంటి ఆలోచన చేత ఈ విగ్రహాన్ని తరలించేటువంటి ప్రయత్నం చేశారు. ఎంతమంది ప్రయత్నం చేసినా కానీ అక్కడ విగ్రహము ఒక ఇంచు మందం కూడా కదలలేదట. ఎక్కడైతే ఇప్పుడు మా ఆలయం చెప్పుకుంటున్నామో అక్కడ అలాగే ఉండిపోయింది. అది పది మీటర్ల లోతులో ఉంది. ఇక ఎంత ప్రయత్నం చేసినా అమ్మవారి విగ్రహము రావడం లేదు కనుక అందరూ తీర్మానించుకున్నారట, ఇక్కడి నుంచే ఈ తల్లి తన చల్లని చూపును ప్రసరింపజేసి మనల్ని కాపాడాలని అనుగ్రహించడానికి వచ్చిందేమో అన్నట్టు కారణం చేత అక్కడే వారు ఆ ఆలయాన్ని నిర్మించడం అనేటువంటిది జరిగింది. అది సుమారు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో పంతొమ్మిది వందల పంతొమ్మిది కాలంలో వాళ్ళు ఆలయ నిర్మాణం అనేటువంటిది చిన్న ఆలయము, లోపల ఆలయం లోపలికి వెళితే కిందికి తొంగి చూస్తే అమ్మవారు కనబడేట్టుగా అట్లా అక్కడ ఆలయాన్ని నిర్మించారనమాట. అప్పటి నుంచి పంతొమ్మిది వందల పంతొమ్మిది నుంచి ఆ అమ్మవారికి రకరకాల ఉత్సవాలు జరుగుతూ ఆషాఢ మాసం వస్తే కనుక మంచి చక్కగా భక్తులందరి చేత బోనాలు, రకరకాల ఉత్సవాలు ఇవన్నీ కూడా జరుపుకుంటూ అలా అప్పటి నుంచి నేటి తరం వరకు కూడా ది దినదిన ప్రవర్ధమానంగా ఆ అమ్మవారి యొక్క ఆలయము భాసిల్లుతూ ఇప్పుడు ఎంతోమంది ఆ చల్లని తల్లి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యి దేదీప్యమైనటువంటి పూజలు అందుకుంటూ ఇప్పుడు దేవ దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఆ ఆలయము ఇప్పుడు నడుస్తుంది.
వాళ్ళ దగ్గర
ఆ వారి సేవలోనే ఇప్పుడు ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలా ఈ ఆలయము ప్రారంభం కావడానికి స్థల పురాణం అనేటువంటిది ఇలా ఉందమ్మా.
బల్కంపేట ఎల్లమ్మ అనగానే అందరికీ గుర్తొచ్చేది మీరు స్థల పురాణం ప్రకారం చెప్పినట్టుగా బావి తవ్వుతున్నప్పుడు అమ్మ ఎలా వచ్చారో ఆ బావి నీళ్లకు చాలా ప్రాధాన్యత ఉంది అని చెప్తారు, చాలా మహిమలు ఉన్నాయి అని చెప్తారు.
అవును అవును
నిజమేనా అండి? అసలు అమ్మ ఎల్లమ్మగా ఎలా ప్రకటితమైంది? అంటే ఏదో ఒక దేవతామూర్తి అనేది రావడం నిజమే, ఎలా ప్రకటితమయ్యారమ్మ?
అవును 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 అంటే అమ్మవారి రూపంలో ఉన్నటువంటి మార్పుల చేత అమ్మవారికి నామకరణం అనేటువంటిది జరుగుతుంది. స్థానికులు ఈ అమ్మవారు ఏ అమ్మవారు అంటే అమ్మవారికి ఉన్నటువంటి ఆ గుర్తుల చేత ఈమె ఎల్లమ్మ తల్లి అనేటువంటి నామకరణం చేసుకోవడం అనేటువంటి జరిగింది. అయితే మీరన్నట్టుగానే ఈ బావిలో నీళ్లు ఎప్పటికీ ఉంటాయి. మరి ఆ అమ్మవారి శిరస్సు భాగము నుంచి ఈ నీరు బావి యొక్క ఈ ఇందులో మనం కన్ చెప్పుకునేటువంటి నీరంతా కూడా ఊటలాగా ప్రవేశిస్తుందని చెప్తారనమాట.
అవును.
ఆ నీటికి అంటే ఏదో ఎవరో ఏర్పాటు చేసినటువంటిది కాదు కదా. ఎవరో ఏర్పాటు చేసినటువంటిది అయితే కనుక అంత మహిమగల నీరని ఏం చెప్పుకోము. కానీ ఎక్కడి నుంచి వస్తుందో తెలియకుండా అమ్మవారి శిరస్సు భాగం నుంచే వస్తుంది అనేటువంటి ఆలోచన చేత ఇక్కడ ఈ బావిలో కనిపించేటువంటి ఈ నీటికి చాలా విశిష్టత ఉందన్నమాట. అయితే ఎవరైనా కానీ అంటు రోగాల చేత బాధపడుతున్నా కానీ, ఇంట్లో ఏవైనా ప్రశాంతత లేకపోయినా కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ నీటిని తీసుకువెళ్ళి వారు ఏ ఏ ఏ రోగాలతో అయితే వ్యాధులతో అయితే బాధపడుతున్నారో ఆ వ్యాధులకు నివారణ మార్గంగా ఈ నీరు చాలా ఉపయోగపడుతుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి ఔషధంగా పనిచేస్తుంది అనేటువంటి ఆలోచన చేత అమ్మవారి వెనుక భాగం నుంచి అమ్మవారి వెనుక భాగం నుంచి జలధారగా ప్రవేశించేటువంటి ఈ నీటిని భక్తులు ఒక మహాప్రసాదంగా తీర్థంగా భావించి తీసుకెళ్తారు. అది ఎక్కడి నుంచి వస్తుంది, ఎట్లా వస్తుంది అనేటువంటి మాత్రం అందుచిక్కని రహస్యమే. ఏదో ఒక శక్తి అనేటువంటిది, ఏదో ఒక మహిమ అనేటువంటిది లేకపోతే కనుక ఆ ఆలయానికి ఇంతటి ప్రఖ్యాతి గాంచేటువంటిదా? కనుక ఆ శక్తి అనేటువంటిది అక్కడ ఉంది కనుక అమ్మవారు శక్తి స్వరూపిణి, ఏదో మహిమ అనేటువంటిది అక్కడ ఉంది. ఆ మహిమ చేతనే ఇక్కడ జలధార నిరంతరాయంగా రావడం అనేటువంటి జరుగుతుంది. కనుక భక్తులు అపారమైనటువంటి విశ్వాసం చేత ఎక్కడెక్కడి నుంచో, కేవలం జంట నగరాల్లో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే కాకుండా ఎక్కడెక్కడి నుంచో ఈ అమ్మవారి యొక్క ఆలయానికి దర్శనం కోసం రావడం అనేటువంటి, అది మీరు ఒక్కసారి ఆషాఢ మాసంలో వెళ్ళండి, ఇసుక వేస్తే రానన్నంత జనం ఉంటుంది అమ్మవారికి బోనాలు సమర్పించుకోవడం కోసం వచ్చేటువంటి జనాలు.
అవునండి, అవును.
కనుక శుక్రవారాలు మంగళవారాలు అయితే కనుక బాగా రద్దీగా ఉంటుంది. అక్కడ జరిగేటువంటి అర్చనలే కానివ్వండి, సేవలే కానివ్వండి, అంత చక్కగా చేస్తారు. కనుక అలా అమ్మవారి మీద ఉన్నటువంటి విశ్వాసం చేత అక్కడ ఊరేటువంటి ఆ నీటిని ప్రసాదంగా తీసుకువెళ్ళి తమ కష్టాలను పోగొట్టేటువంటి అద్భుతమైనటువంటి ఔషధంగా భక్తులు భావిస్తూ ఉంటారమ్మా.
మీరు అన్నట్టుగా ఒక పదేళ్ల క్రితం చూసినప్పుడు సాధారణంగా ఆ వెళ్లే దారిలో పక్కన ఉండేది. ఇప్పుడు ఆలయ చరిత్ర అయినా లేకపోతే ఆలయానికి సంబంధించి కావచ్చు చూస్తే చాలా దినదిన ప్రవర్ధమానం. అసలు ఆలయం చూస్తేనే అయితే అమ్మవారి మహిమల గురించి ఎక్కువగా చెప్పుకుంటారు. కొంతమంది ఏం చెప్తారంటే అమ్మవారి దగ్గర మొదటిసారి ఎవరైతే వస్తారో వాళ్ళ మనసులో కోరిక చెప్పుకొని పదకొండు ప్రదక్షిణలు చేస్తే ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది, మళ్ళీ వచ్చి అమ్మకు ఒక బోనం రూపంలోనో ఒడిబియ్యం రూపంలోనో మొక్కు తీర్చుకుంటారు అనే మాట వినిపిస్తుంది. ఇంకొంతమంది ఏం చెప్తారంటే ఆ చుట్టుపక్కల ఉండేవాళ్ళు రాత్రిపూట అమ్మ తిరుగుతుంది, మాకు ఆనవాళ్లు తెలుస్తాయి అనే మాట అంటూ ఉంటారు. మీరేమన్నా విన్నారా? అమ్మ మహిమ ఇంతగా ప్రకటితం అవడానికి కారణాలు ఏమై ఉంటాయి?
అమ్మవారు సాక్షి రూపంగా చూసినటువంటి ప్రజల యొక్క నమ్మకం అది. ఎందుకంటే చాలామంది స్వానుభవంలో ఆ అమ్మవారి యొక్క ఆ మహిమలను ఎరిగినటువంటి వారు కనుక వెనకటి కాలం నుంచి అమ్మవారి యొక్క మహిమలను చూసినటువంటి వాళ్ళు చెప్పిన చెప్పినటువంటివి ఇప్పటికీ నమ్మేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అవంతా వాస్తవంగా జరిగినటువంటివి. శక్తి స్వరూపిణి ప్రజలను కన్నబిడ్డల వలె కాపాడేటువంటిది కనుకనే ఆ అమ్మవారికి అంతటి శక్తి ఉంది. ఏదైనా కానీ ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసి తమ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలి అనేటువంటి కోరిక, లేదో కొడుకు విద్య పూర్తి అయ్యి ఆ కొడుకుకు ఉద్యోగం కోసం చూస్తూ ఉంటే కనుక వాడికి ఉద్యోగం రావాలి అని కోరుకుంటే కోరిక, ఇలాంటి కోరికలతో వచ్చినటువంటి వారి యొక్క కోరికల కొంగు బంగారమయ్యి ఆ కోరికలు నెరవేరుతాయి అనేటువంటిది ఇక్కడ ప్రసిద్ధి. అంటే అమ్మవారు అసలు అడగందే అమ్మైనా బువ్వ పెట్టదు అని అంటారు. అలాంటిది ఇక్కడ అమ్మ దగ్గరికి వచ్చి అడగగానే ఆమె తప్పకుండా ఆ కోరిక నెరవేరుస్తుంది అనేటువంటిది భక్తుల ప్రగాఢమైనటువంటి విశ్వాసం అన్నమాట.
అవును.
అయితే ఏ కోరిక పడితే ఆ కోరిక అమ్మవారు నెరవేరుస్తుందా అని అంటే అలా కాదు. మరి అమ్మ తల్లి నేను కోటి రూపాయలు లాటరీ తీసుకున్నాను, ఇది నాకే తగలాలి అని అంటే అందులో dharmam ఏమిడిచింది కనుక మా అమ్మాయి వివాహానికి వచ్చింది తల్లి, సంబంధాలు చూస్తున్నాము, దానికి చక్కని వరుడు రావాలి, అది dharmam. అమ్మాయికి పెళ్ళిడికి వచ్చిన తర్వాత వివాహం కావడం dharmam. అబ్బాయి విద్యాబుద్ధులు చక్కగా నేర్చుకున్నాడమ్మా, వాడు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాడు, వాడు అర్హుడు అంటే dharmam. ఉద్యోగం పురుష లక్షణం, స్త్రీ లక్షణం కూడా అందాం. ఉద్యోగం పురుష స్త్రీ పురుష లక్షణం, స్త్రీ లక్షణం. కనుక ఏది ధర్మమో ఆ ధర్మము అమ్మవారి ముందు కనుక చెప్పుకుంటే కనుక కోరిక ధర్మబద్ధమైతే ఖచ్చితంగా ఆ తల్లి ఆ కోరిక నెరవేరుస్తుంది. అలా నెరవేరినటువంటి వాళ్ళు కోకొల్లలు గనకనే పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో చిన్న ఆలయంగా ఉన్నటువంటి నాటి ఈ బల్కంపేట ఎల్లమ్మ ఆలయము నేడు దినదిన ప్రవర్ధమానంగా ఇంత ఉధృతంగా ఇంత అద్భుతంగా ఎదగడానికి కారణము భక్తుల యొక్క కోరికలు తాను మన్నించి అవి తీర్చడమే. కనుక భక్తులకు ప్రగాఢమైనటువంటి విశ్వాసం ఇక్కడ వచ్చి కోరుకున్న కోరిక నెరవేరుతుంది అని, అది dharmam అయితే కనుక. ఇక రాత్రిపూట తిరుగుతుంది అమ్మవారు అని అంటే చాలా సందర్భాల్లో ఇప్పుడైతే కనుక రణగుణ ధ్వనులే, ఏ అర్ధరాత్రి పూట చూసినా కానీ ఏ లారియో ఏ కారో కూతలు పెడుతూనే ఉంటుంది. కానీ అప్పటి కాలంలో రాత్రి ఏడైపోతే కనుక హైదరాబాద్ నగరం, భాగ్యనగరం అంతా కూడా నిద్రలోకి వెళ్ళిపోయేటువంటిది.
అవునండి.
అట్లాంటి సమయంలో అమ్మవారి యొక్క గల్లు గల్లుమనేటువంటి చిరుసవ్వడుల గజ్జల యొక్క మువ్వల శబ్దములు గ్రహించినటువంటి వాళ్ళు, విన్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కనుక వాళ్ళందరూ కూడా ఆస్వాదించారు. అమ్మవారు తాను ఇక్కడ ప్రదేశమంతా కూడా సంచారం చేస్తూ ఇక్కడి ప్రజలను కాపాడుతుంది అనేటువంటి నమ్మకంతో ప్రజలందరూ కూడా ఉండేటువంటి వారు కనుక స్వానుభవంలో చెప్పినటువంటి జనాల మాటలమ్మ అవన్నీ కూడా.
తప్పకుండా. అలాగే అమ్మవారి ఆలయానికి మరో ప్రత్యేకత కళ్యాణం. ఎక్కడా కూడా మనం ఎల్లమ్మకు కళ్యాణం ఇలాంటివి వినం, కానీ బల్కంపేట ఎల్లమ్మ వరకు వచ్చేసరికి విశేషంగా కళ్యాణం నిర్వహిస్తూ ఉంటారు. దీని వెనుక ఏమన్నా ఉందా అండి ఆధ్యాత్మిక కోణం?
కళ్యాణం కమనీయం. కళ్యాణం ఎందుకు చేస్తున్నాము అనంటే ఆ అమ్మవారికి వివాహం చేసి బిడ్డలమైనటువంటి మనమందరం కూడా ఆ అమ్మవారి యొక్క కళ్యాణం చేసి తరించడానికి కళ్యాణం చేస్తూ ఉంటాం. చాలా దేవతలకి వివాహాలు చేస్తూనే ఉంటారు. శివరాత్రి వస్తే శివుడికి పార్వతితో కళ్యాణము, శ్రీరామనవమి వస్తే రాముల వారికి సీతమ్మతో కళ్యాణము జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ మీరన్నట్టుగా బల్కంపేట ఎల్లమ్మ తల్లికి కళ్యాణోత్సవం అనేటువంటిది కేవలం ఎల్లమ్మ తల్లికే ప్రత్యేకతగా ఉండడానికి కారణం ఉంది. ఇక్కడ ఎల్లమ్మ తల్లికి పురుష రూపంలో ఉన్నటువంటి, అంటే ఆమెకు భర్తగా ఉన్నటువంటి భగవంతుడు శివుడు, అమ్మవారు శక్తి స్వరూపిణి, పార్వతీదేవికి ప్రతీక కనుక ఆ పార్వతీ అంశతో ఉన్నటువంటి ఎల్లమ్మ తల్లిని ఇక్కడ శివుడికి ఇచ్చి వివాహం చేసేటువంటి ఒక సాంప్రదాయము ఇక్కడ అనాదిగా జరుగుతుంది. ఏ సమయంలో చేస్తారు ఈ కళ్యాణము? ఆషాఢ మాసంలో వచ్చేటువంటి మంగళవారం నాడు ఇక్కడ కళ్యాణం చేస్తూ ఉంటారు. మంగళవారం కళ్యాణం చేయడానికి కారణం ఏంటి? మంగళవారం మనం అన్నిటికీ కూడా వ్యతిరేకం కదా, చేసి మంగళవారం మేము ఎట్లా చేస్తాము అని అనుకుంటాం కదా.
అవును.
కానీ మంగళప్రదాయిని సర్వమంగళ మంగళసూత్రమును మదినెంత నమ్మినదో ఆ మంగళదాయినైనటువంటి ఆ మంగళప్రదమైనటువంటి మంగళసూత్రమును ధరించి ప్రజలకు శుభ మంగళములు ప్రసాదించేటువంటి తల్లి కనుక ఆ మంగళవారము కూడా అమ్మవారికి మంగళమే. కనుక మంగళవారము అనేటువంటి ఎలాంటి భేదము చూపించకుండా ఇక్కడ అమ్మవారికి ఆషాఢ మాసంలోని మంగళవారం రోజున కళ్యాణం చేస్తారు. ఇక్కడ కళ్యాణానికి రాష్ట్ర ప్రభుత్వము తరఫు నుంచి ప్రత్యేకమైనటువంటి బృందం వచ్చి కళ్యాణంలో పాల్గొనడం అనేటువంటిది జరుగుతుంది.
అవును.
ఈ కళ్యాణానికి రకరకాల ప్రాంతాల నుంచి కూడా వచ్చి ప్రజలందరూ కూడా ఇక్కడ పాల్గొనడం అనేటువంటి జరుగుతుంది. ఈ ఆషాఢ మాసంలో మూడు రోజుల పాటు ఇక్కడ విశేషమైనటువంటి కార్యక్రమాలు చేస్తారనమాట. మంగళవారం కళ్యాణము, రెండవ రోజు రథయాత్ర, మూడవ రోజు ఉత్సవము, ఇట్లా మూడు రోజుల పాటు అద్భుతంగా చేస్తారు.
తప్పకుండా అండి. ఇంకా ఏ ఏ ఉత్సవాలు అమ్మవారికి జరుగుతూ ఉంటాయండి? ప్రత్యేకమైనటువంటి మాసాల్లో అమ్మవారికి జరిగేటువంటి విశేష సేవలు ఏముంటాయి? ఏ ఏ మాసాల్లో అమ్మకు విశేష ఆరాధనలు జరుగుతాయి?
ఎల్లమ్మ తల్లి అనగానే మనం గ్రామదేవతగా చెప్పుకుంటాం.
అవును.
వాస్తవానికి గ్రామదేవత యొక్క ఆరాధన భక్తులందరి సమక్షంలో ఎప్పుడు జరుగుతాయి అని అంటే అది ఆషాఢమాసంలో. ఎందుకు ఆషాఢమాసంలోనే గ్రామదేవతల యొక్క ఆరాధనలు జరుగుతాయి అని అంటే దాని వెనకాల సైన్స్ ఉంది. గ్రామదేవత ఊరి పొలిమేరలలో ఉంచేటువంటి గ్రా అమ్మవారిని గ్రామదేవత అంటారు. ఆ గ్రామాన్ని కాపాడేటువంటి తల్లి పొలిమేరలో ఉంటుంది. ఆషాఢమాసంలోనే ఎందుకు ఉత్సవం చేస్తాము అంటే ఆషాఢమాసం నుంచి తొలకరి జల్లులు ప్రారంభమవుతాయి. ఆషాఢం నుంచి కొత్త నీరు వస్తుంది. నేల చిత్తడిగా ఉంటుంది. ఎప్పుడైతే నేల చిత్తడిగా ఉండి బురద బురదగా ఉంటుందో అప్పుడు రకరకాల క్రిమికీటకాలు అనేటువంటివి ప్రవేశించేటువంటి అవకాశాలు అధికంగా ఉంటుంది. నీరు పాత నీరుతో కొత్త నీరు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ప్రవేశించడం ద్వారా నీరు కలుషితమయ్యి, కలుషితమైనటువంటి నీటిని తాగడం ద్వారా ప్రజలకు అనారోగ్య సమస్యలు, అంటురోగ సమస్యలు, ఈ క్రిమికీటకాల వల్ల దో రోగాలు వచ్చేటువంటి ప్రమాదం అంతా కూడా ఆషాఢమాసం నుంచి ప్రారంభమయ్యి వెనకటి కాలంలో అయితే కలరా, మశూచి అనేటువంటి పేర్లు, అమ్మవారు అనేటువంటి పేర్లు కూడా పెట్టుకొని ఉండేటువంటి వారు. ఇలాంటి ప్ర బాగా తీవ్రంగా ప్రబలేటువంటి అంటురోగాలన్నింటి నుంచి కూడా గ్రామంలో, గ్రామ శివారులో ఉన్నటువంటి ఆ గ్రామ దేవత ఈ అంటురోగాలను తమ గ్రామంలోకి ప్రవేశించకుండా అక్కడే అడ్డుకొని వాటిని సంహారం చేయడం కోసం ఊరి పొలమేర్లలో ఈ అమ్మవారి యొక్క ఆలయాన్ని ప్రతిష్ఠించేటువంటి వారు కనుక ఆ ఆషాఢమాసంలో ఇలాంటి పరిణామాలు చోసుకు చోటు చేసుకుంటాయి కనుక తల్లి గ్రామంలో ఉన్నటువంటి వారందరినీ కాపాడు అంటూ ఆ గ్రామ దేవతను పూజించేటువంటి సాంప్రదాయం ఉంది కనుక ఇక్కడ ఆషాఢమాసంలో మూడు రోజుల పాటు వైభవంగా మంగళవారము కళ్యాణము, తర్వాత అమ్మవారి రథయాత్ర, తర్వాత బోనాల కార్యక్రమం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ప్రతి ఆదివారం ఇప్పటికీ కూడా ప్రతి ఆదివారం అమ్మవారికి విశేషమైనటువంటి ఆరాధనలు, తర్వాత చండీ పారాయణాలు, చండీ హోమాలు, అమ్మవారికి మంగళవారాల్లో శుక్రవారాల్లో దేవీ సూక్తము చేత, శ్రీ సూక్తము చేత విశేషమైనటువంటి ఆరాధనలు ఇప్పటికీ కూడా జరుగుతూనే ఉన్నాయి.
ఇందులో ప్రధానంగా చెప్పుకునేటువంటిది అమ్మవారి యొక్క ఉత్సవము, ఊరేగింపు, కళ్యాణం. కళ్యాణం చేసినటువంటి అమ్మవారిని మరుసటి రోజున ఊరేగింపు చేస్తారనమాట. ఊరేగింపు అని మనం ఎందుకంటాము? అమ్మవారు ఊరంతా తిప్పుతారు కనుక అది ఊరేగింపు అని అనుకుంటాం. కాదు, ఊరికి ఎరిగింపు అన్నమాట. ఎరుక చేయడం, ఊరందరికీ కూడా ఎరుక చేయడము, ఎరిగింపు, ఎరుక అనేటువంటిది తెలియజేయడము అని అర్థం అన్నమాట.
ఆహా,
గ్రామంలో ఎరుక అంటారు. ఎరుగ ఎరిగింపు అంటే గుర్తుపట్టేట్టుగా, తెలుసుకునేట్టుగా చేయడము. ఊరికి ఎరిగింపు కనుక అది ఊరేగింపు అంటారు. ఇప్పుడు మనం కూడా పెళ్ళిళ్ళలో పిల్లవాడిని తీసుకొని వస్తారు గ్రామ శివారు నుంచి, గుర్రం మీదనో ఇప్పుడైతే కార్లలో తీసుకొస్తున్నారు, కానీ కార్లలో ఆ పెళ్లి కొడుకును ఊరేగింపుగా తీసుకొస్తున్నారు అంటారు. పెళ్లి కొడుకును ఊరేగింపుగా తీసుకొని రావడం కాదు, పెళ్లి కొడుకుని ఊరేగింపు చేస్తున్నారు. పెళ్లి కొడుకుని ఊరికి ఎరిగింపుగా, ఓహో ఇతనా మీ అల్లుడు అని చెప్పుకునేట్టుగా, అరే ఫలానా వారి అల్లుడు రా అని చెప్పుకునేట్టుగా, ఊరికి ఎరిగింపుగా, ఊరికి తెలిసేట్టుగా చేయడం అన్నమాట. కనుక ఆలయంలో ఉన్నటువంటి ఆ అమ్మవారిని కళ్యాణము చేసి ఊరంతా కూడా రథయాత్ర చేసి మన గ్రామంలో మన ఆలయంలో వెలిసినటువంటి అమ్మవారు మన ఇంటి ముందు నుంచి పోతుందని చెప్పేసి ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళందరూ కూడా సాక పోస్తుంటారనమాట, నీళ్లు పోస్తూ ఉంటారనమాట.
అవును,
అమ్మా ఇదిగో నీ పాదాలు కడుగుతున్నాము తల్లి అని చెప్పేసి ఆ రథయాత్ర ముందు సాకబోస్తూ ఉంటారు. అలా నీళ్లను కళ్ళకద్దుకుంటారు. అలా ఊరంతా కూడా తిరిగి వైభవంగా ఇలా చేస్తూ ఉంటారు. కనుక ఇలా ఇంకా ఎన్నో కార్యక్రమాలు, చండీ పారాయణాలు, చండీ హోమాలు, దేవి హోమాలు ఇలా ఎన్నో చేస్తూ ఉంటారు. భక్తులు తమ కోరికలు నెరవేరడానికి ముడుపులు కట్టడాలు, సహస్రనామ అర్చనలు చేయడము, ఆ అమ్మవారికి అభిషేకాలు చేయించుకోవడము ఎన్నో జరుగుతుంటాయమ్మ. అన్నీ కూడా ఆలయంలో ఎంతో నియమనిష్టలతో, ఎంతో శ్రద్ధాభక్తులతో చేస్తూ ఉంటారు.
అద్భుతం అండి. ఇవాళ బల్కంపేట ఎల్లమ్మ గురించి మీ మాటల్లో తెలుసుకున్నాము. అమ్మ మహిమల గురించి, అమ్మ విశేష ఆరాధనల గురించి చాలా చాలా సంతోషంగా ఉందండి. ధన్యవాదాలు.
శుభమస్తు.
ఇది ఇవాల్టి స్థల పురాణం కార్యక్రమం. మరొక ఆలయ విశిష్టతతో మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.